ఈ అందమైన పూలను చూసారా? ఇవి గన్నేరు పూలు. ఇది గన్నేరు చెట్టు. ఇవి ఎంత అందంగా ఉన్నాయో అంత విషపూరితం, మరణానికి కారకం కూడా. ఈ మధ్య కేరళలో ఇరవై నాలుగు సంవత్సరాల నర్సింగ్ గ్రాడ్యుయేటు ఫోను మాట్లాడుతా యథాలాపంగా ఈ ఆకులు పూలు నములుతా చనిపోయారు. దీంట్లో ఉన్న గ్లైకోసైడ్స్ హృదయానికి ప్రమాదకరం, మనకి విషపూరితం. వీటిని ఆధ్యాత్మికంగా పూజల్లో వాడతారు. కేరళలో ఆ చనిపోయిన నేపథ్యంలో గుడుల్లో వీటిని వాడటం నిషేధించారు. భారతీయులు అంతిమ సంస్కారాల్లో కూడా ఈ పూలను ఉపయోగిస్తారు. అయితే చాలామందికి తెలియనిది ఏమిటంటే వీటిలో అద్భుత ఔషధ గుణాలు ఉన్నాయి. అయితే దీనిలో విష పదార్థాలను వేరు చేసి ఓలియాండర్ నీరిన్ అంటే ఆ ఔషధ గుణాలని వెలికి తీయటం సుశిక్షితమైన వైద్యులకు మాత్రమే తెలుసు. ఇది కూడా ఈ మధ్య శాస్త్రీయ పరిశోధనలో ఈ మొక్క గురించి అధ్యయనం చేస్తున్నారు. దీంట్లో విష పదార్థాలను వేరు చేసి వైద్యానికి ఎట్లా ఉపయోగించవచ్చు అని. ఇది మూత్రాశయం, కాలేయం, బ్లా బ్లాడరు, పెద్ద పేగు వంటి క్యాన్సర్ నివారణకి, అట్లానే కొన్ని హృదయ సంబంధ వ్యాధులకి, చర్మ రోగాలకి, డయాబెటిక్కి అద్భుతంగా పనిచేస్తుంది అని దీని మీద ఎలా సురక్షితంగా ఉపయోగించాలని పరిశోధనలు జరుగుతున్నాయి. ఇది మనకి ద్వంద్వ విలువలను తెలియజేస్తుంది. జీవితంలో ప్రకృతి పట్ల మనం గౌరవంగా ఉండాల్సిన అవసరాన్ని నొక్కి చెప్తుంది. అలానే సృష్టి వినాశనం, జీవితం, మరణం అనే ఈ ద్వంద్వ విలువల్ని ఈ సౌందర్యంగా ఉండే విషపూరితమైన చెట్టు ప్రతిఫలిస్తుంది. మిత్రులారా, ఈ తరం వాళ్ళకి ఇది విషపూరితమైందని కూడా తెలియటం లేదు. మీరు మీ పిల్లలకి, ఈ పట్టణాల్లో ఉండే పిల్లలకి దీని గురించి చెప్పండి, జాగ్రత్తలు తీసుకోండి, అలానే వీటి పట్ల గౌరవంగా ఉండండి.